వరంగల్ 16వ డివిజన్ గొర్రెకుంట కట్టమల్లన్న ఆలయంలో ఉమామహేశ్వర్ గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించి అనంతరం అయ్యప్ప స్వామి నూతన ఆలయం భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో గురు స్వాములు చందు, చక్రపాణి, గోపి మరియు బీజేపీ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్, బీజేపీ నాయకులు అభినవ్, భాస్కర్, స్థానిక కార్పొరేటర్ సుంకరి శివ, తెలంగాణ బీసీ ప్రజాసంఘ రాష్ట్ర అధ్యక్షులు నాయని భరత్ తదితరులు పాల్గొన్నారు.
శుభదినం. ఈ కట్టమల్లన్న ఆలయ కుటీరం వారికి శుభదినం. ఎందుకంటే స్వామివారి పూజ గత 16 సంవత్సరాలుగా ఇక్కడే నిర్వహిస్తున్నారు. ఈ రోజు వారి సంకల్పం వల్ల ఇక్కడ ధర్మశాస్త్ర ఆలయానికి భూమి పూజ చేయడమైనది. దీనికి గాను ఎంతో మంది విరాళాలు ఇప్పుడు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ, అయ్యప్ప స్వామి దీక్ష వహించిన భక్తులందరికీ కూడా ఆ స్వామి వారి యొక్క కృపా కటాక్షం వల్ల ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు చెందాలని మేము మనసారా కోరుకుంటున్నాం.
ఈరోజు ప్రసిద్ధిగాంచినటువంటి కట్టమల్లన్న ఆలయంలో ప్రతి ఏటా కూడా అయ్యప్ప స్వామి పడిపూజ అంగరంగ వైభవంగా ఇక్కడ ఈ గొర్రెకుంట గురుస్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా దాదాపు ఈ పూజకు 25 గ్రామాల నుంచి కూడా కన్యాస్వాములు గురుస్వాములతోని ఈ పూజకు అటెండ్ అవుతారు. ఉమామహేశ్వర గురుస్వామి ఆధ్వర్యంలో ఈ పూజకు సక్సెస్ అయినందుకు ఈ కార్యక్రమం విజయం ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ నూతనంగా నిర్మించబడేటటువంటి అయ్యప్ప ఆలయానికి సర్వశక్తులు సహాయపడి మరి ఆలయ నిర్వహణకి పాల్పంచుకొని అయ్యప్ప గుడికి మళ్ళా ఏడు వచ్చే సంవత్సరం ఈ నూతన ఆలయంలో పడిపూజ చేసే దిశగా ఈ దాతలు కానీ కన్యస్వాములు కానీ అంత ప్రతి ఒక్కరిలో భాగ్యస్వామి కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క దాతలకు సహకరించిన ప్రతి ఒక్కరికి వారి కుటుంబానికి ఆశీర్వాదం అయ్యప్ప స్వామి ఇవ్వాలని చెప్పి.
మల్లన్న అయ్యప్ప కుటీరం ఆధ్వర్యంలో ఈ అఖండ పడిపూజ 12/12/2012 సంవత్సరంలో ప్రారంభమై ఇప్పటికి కూడా నిర్విఘ్నంగా సాగుతుంది. ఆ అయ్యప్ప ఆశీస్సులతోటి మేము ధర్మశాస్త్ర దేవాలయం శ్రీ అయ్యప్ప కట్టమల్లన్న అయ్యప్ప ధర్మశాస్త్ర దేవాలయాన్ని నిర్మించుకున్నందుకు ఈ భూమి పూజ కార్యక్రమం జరిగింది. మరి కోల ఉమామహేశ్వర గురుస్వామి గారి చేతుల మీదుగా ఎంతో సంకల్ప బలంతో ఆ అయ్యప్ప ఇక్కడికి విచ్చేసిన శుభవేళన మేమందరం ఆ ఆలయ నిర్మాణానికి తోడ్పడతామని, స్వామివారి యొక్క గర్భాలయంలో అయ్యప్ప శిలా విగ్రహానికి మా గురుస్వామియే శాశ్వత దాతగా ఉంటారని, ఆయన ఉన్నంత సేవలో మేము ఉంటామని కోరుకుంటూ ఈ పడిపూజ కార్యక్రమానికి విచ్చేసిన అయ్యప్ప భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.